మాన్యువల్ ఆవిష్కరణ అంటే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ సమగ్ర రెవెన్యూ మాన్యువల్ అందుబాటులోకి అయితే వచ్చింది. దీని ద్వారా ప్రభుత్వ భూమి చట్టాలను సరళీకరించి అధికారులు, పౌరులకు స్పష్టమైన మార్గదర్శనం అయితే చేయనుందన్నమాట ప్రభుత్వం. భూమి చట్టాలకు సంబంధించి అనమాట. అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజెంట్ భూమికి ఉన్న చట్టాలు అయితే ఉన్నాయి కదా, ఆ చట్టాలకు సంబంధించి పౌరులకు సంబంధించి అధికారులకు సంబంధించి ఎవరు ఏంటనేది, ఎవరికి ఏంటి అర్హతలు ఉంటాయి ఏంటనేది అయితే క్లియర్గా చెప్పబోతుంది. అదనపు CCLA ఎన్ ప్రభాకర్ రెడ్డి నేతృత్వంలో ప్రత్యేక కమిటీ ద్వారా సమగ్ర రెవెన్యూ మాన్యువల్ రూపకల్పన అయితే పూర్తయింది. ఈ మాన్యువల్ను CCLA వెబ్సైట్లో ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. ఈ మాన్యువల్ సంక్లిష్ట చట్టాలను సరళీకరించి అధికారులకు రెడీ రెకనర్గా అంటే రెకనర్గా కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద ఏది ఏమైనా భూమికి సంబంధించిన చట్టాలను అయితే పూర్తిగా సమగ్రంగా అటు అధికారులకు ఇటు పౌరులకు అర్థమయ్యే విధంగా ఈ మాన్యువల్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇది మనకి CCLAకి సంబంధించి వెబ్సైట్లో అయితే ఉంటుందన్నమాట ఇది అందుబాటులోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.